Hello Anantapur, welcome back to my channel. All of you good morning friends. ఈ వీడియోలో వచ్చేసి ఈరోజు అనంతపురం టొమాటో మార్కెట్ యొక్క స్టాక్ ఇన్ఫర్మేషన్ ఈ వీడియో ద్వారా షేర్ చేస్తున్నానండి. సో ముందుగా ఈరోజు డేట్ వచ్చేసి 15వ తేదీ మార్చి నెల 2024 సంవత్సరం. ఇక ఈరోజు అనంతపురం టొమాటో మార్కెట్ స్టాక్ తీసుకుంటే కనుక నిన్నటి మీద మొన్నటి మీద అయితే తగ్గింది ఇంకా కూడా. అండ్ ఇక్కడ వచ్చేసి ప్రైజెస్ అంతంత మాత్రంగానే నడుస్తున్నాయి. అంటే ఎందుకు అంటే కనుక ఎండలకు అసలు క్వాలిటీ ఉండడం లేదండి టమోటాలు. సో ఈ కారణం చేత కొంచెం ప్రైస్ అనేది స్లోగా ఉన్నప్పటికీ సో క్వాలిటీ లేకపోవడమే కారణము. అండ్ ఓకే ఫ్రెండ్స్, ఇక ఇక్కడ వచ్చేసి క్వాలిటీ లేకపోవడానికి కారణం అతి భారీ ఎండలండి, భయంకరమైన ఎండలు. సో ఓకే ఫ్రెండ్స్, ఇక ఈరోజు టోటల్ టమాటో స్టాక్ 10,000 బాక్సులు అండి. అండ్ ఇది స్టాక్ ఇన్ఫర్మేషన్ మాత్రమే. 10,000 బాక్సెస్ వచ్చిందండి ఈరోజు టోటల్ అనంతపురం టొమాటో మార్కెట్. ఒక్కొక్క మండీకి 30,000 వస్తూ ఉండింది. ఇప్పుడు టోటల్ అన్ని మార్కెట్లకు కలిపి మండీలకు కలిపినప్పటికీ 10,000 బాక్సులు. సో ఇన్ఫర్మేషన్ యూజ్ అయితే ప్లీజ్ లైక్. Thank you.